ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
జయ సద్గురు ప్రభు మహారాజుకి. ఇప్పుడు మనకి మూడవ సభ జరుగుతూ ఉంది, కానీ మనం నాలుగవ సభ జరుపుకుంటున్నాం. అంటే తాత్కాలికంగా నిర్ణయం తీసుకొని మనం ఒక నిర్ణయ సభ జరుపుతున్నాం. పత్రికలో ఉన్న ప్రకారం ఐదు సభలు జరగవలసి ఉంది, కానీ ఆరు సభలు జరుగుతున్నట్టు అనమాట. ఇక్కడ ఏమైంది, మనకి ఉత్సాహం తగ్గినప్పుడు, ఆదరణ తగ్గినప్పుడు వెనక్కిపోతుంది. ఉత్సాహం బాగున్నప్పుడు, ఆదరణ బాగున్నప్పుడు ఇంకా ముందుగా జరుగుతుంది. అంటే శ్రద్ధ ఉన్నప్పుడు ఐదు గంటలకు లేయాలంటే నాలుగు గంటలకే లేస్తాం. శ్రద్ధ తగ్గిపోయిందంటే ఐదు గంటలకు లేయాలనుకుంటే ఐదున్నరకు లేస్తాం. ఆ విధంగా అందరి యొక్క సహకారముతో నిర్ణయ సభ ఒకటి ఎక్స్ట్రా జరుపుకొని ఇప్పటికి మూడు సభలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు నాలుగవ సభ లెక్కకి పత్రికలో ఉన్న ప్రకారం మూడవ సభ. ఈ మూడవ సభ ఇప్పుడు లేదు తల్లి, మళ్ళీ చేస్తూలే, మళ్ళీ పాడుతూలే, ఇంకోతాడు పాడతాం. ఇక్కడ సర్వసభ అధ్యక్షులు శ్రీ సర్వరహితానంద రామయ్య స్వామి వారు వేదిక పైకి రావాల్సినదిగా సవినయంగా కోరి ప్రార్థి. శిష్య బృందం రండమ్మ, మాలలు శాలువలు తీసుకొని గురు సేవ చేసుకునే దానికి లైన్ లో ఉండాలి తల్లి. ఎప్పుడా మనకు అవకాశం రాబోతుందా అని కాసుకొని ఉండాలమ్మా. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు కదా, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి. అదేవిధంగా గౌరవ అధ్యక్షులు శ్రీ అచల PARIPURNA శ్రీ అమలానంద స్వాముల వారు గ్రామనేత్తం వారు ప్రస్తుతానికి ఏదో ఆరోగ్యం సరిలేకుండా ఏమో వెళ్ళాలని వెళ్ళినట్టుగా ఉన్నారు. ఆ స్థానాన్ని అట్లే ఉంటుంది. ఆ ఉపన్యాసకులుగా ఎవరు తీసుకుంటారో మళ్ళీ అది కూడా నిరూపానంద రామచంద్రారెడ్డి స్వామి పైనే ఆధారపడి ఉంటుంది. తీసుకున్నారమ్మా? బాటలు మళ్ళీ పెడదురు, ఇది వేసేయండి ఫస్ట్. ఒకరు పూల మాల, ఒకరు శాలువ, ఒకరు కవర్ తీసుకోండి. బా నీళ్ళ బాటలు మళ్ళీ చేస్తురు తల్లి, ఫస్ట్ ఇది కదా. జై శ్రీ సర్వరహితానంద రామయ్య స్వాముల వారికి జై. అందరూ జై అనండి తల్లి కొంచెం గట్టిగా.
సభాధ్యక్షులు శ్రీ శ్రీ నిరూపానంద రామచంద్రారెడ్డి స్వామి వారు యాడికి వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మిగతా వాళ్ళందరూ కూడా ఉపన్యాసకులు రెడీగా ఉండండి, లేకపోతే
రాంచల్ మామ ఊరికి వెళ్ళినాడు, ఏదో టాబ్లెట్ తెచ్చుకోలేదని రేపు వస్తాను, పొద్దునే వస్తాను.
సరే ఉపన్యసించే వాళ్ళందరూ వక్తలందరూ రెడీగా ఉండండి, పిలిస్తే వెంటనే వచ్చేటట్టుగా, లేకపోతే సమయం వృధా అవుతుంది. సభాధ్యక్షులు శ్రీ నిరూపానంద రామచంద్రారెడ్డి వారికి సత్కరించుకునే అవకాశం మా శిష్యుల వారికి కలిగినందుకు సంతోషపడుతున్నాను. జయ శ్రీ నిరూపానంద రామచంద్రారెడ్డి స్వామి వారికి. ఇక ఉపాధ్యక్షులు శ్రీ నిర్మలానంద దేవన రామచంద్రారెడ్డి స్వామి అబ్బి అబ్బిదొడ్డి ఆశ్రమ పీఠాధిపతుల వారు. మిగతా వాళ్ళు కూడా రెడీగా ఉండండి స్వామి. శ్రీ శ్రీ నిర్మలానంద దేవన రామచంద్రారెడ్డి స్వామి వారికి జై. ఇక్కడ మనం పత్రికలో వేసినటువంటి విషయం ఏమిటంటే, సభాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, సర్వసభాధ్యక్షులు ముగ్గురు పేర్లు నిర్ణయించాం. ఎందుకంటే పత్రిక పెద్దదైపోతే చదివే ఓపిక ఉండదు అని. మిగతా ఉపన్యాసకుల్ని వారి యొక్క అధ్యక్షులు వారు వాళ్ళ లిస్టులో రాసుకొని ఉంటారు, మాకు కూడా పంపించారు. ఇందులో ఎవరైనా అనివార్య కారణాల చేత రాలేని వారు ఆబ్సెంట్ అయి ఉంటే ఆ స్థానంలో ఏరే వాళ్ళు తీసుకోవాలి. కార్యనిర్వాహకులు రెండు మూడు పర్యాయాలు ఆడియో ద్వారా తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, సభకి పదహైదు పన్నెండు నుంచి పదహారు మందికి మించకూడదు అనే నిర్ణయాన్ని అనుకున్నాం. ఎందుచేత అంటే ఒక మనిషికి పది నిమిషాలన్న సమయం లేకపోతే వాడు చెప్పాలనుకునే విషయాన్ని ఎవరు చెప్పలేరు. మైక్ ఎత్తుకొని ఏదో ఒక మాట మాట్లాడాలి అని పిచ్చుంటే తప్ప BHODHA అందించాలంటే పది నిమిషాలు ఉంటే బాగుంటుంది. అందుచేత పదహైదు నుంచి పదహారు పన్నెండు ఈ విధంగా అనుకున్నాం. అంటే మనం పంచదశి మహామంత్రం, షోడశి మహామంత్రం, ద్వాదశి మహామంత్రాలని బేస్ చేసుకొని మూడు సభలను పెట్టాం. ఈ సభలకి కూడా అధ్యక్షుల వారు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎంతమందిని పెట్టాలనుకుంటారో వారి ఇష్టం. నా అభి నా యొక్క అభిమతాన్ని నేను తెలియజేశాను. ఒక మనిషికి పది నిమిషాలు ఇచ్చి వాళ్ళ పది నిమిషాలని అధ్యక్షుల వారు తినేయకుండా వాళ్ళ సమయాన్ని వాళ్ళకిచ్చి వాళ్ళ దగ్గర మాట్లాడించాలి. తల్లిదండ్రులు ఏ విధంగా అయితే బిడ్డలు మాట్లాడుతుంటే ఈయన ఆనందిస్తారు అంటే వాళ్ళకి తెలియకుండా కాదు, అధ్యక్షుల స్థానం అటువంటిది. ఈ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు వేదిక పైన ఉన్న వాళ్ళందరికీ మాట్లాడే అవకాశం కలిగేయాలి. వారి సమయాన్ని ఎక్కువ తీసుకుంటే బాగుండదు అనే ఉద్దేశంతో నేను ఆడియో రికార్డు పది నిమిషాలు పది నిమిషాలు పంపించాను. ఇప్పుడు కూడా అదే చేస్తూ ఉన్నారు పెద్దలు. ఇప్పుడు మైక్ ని నిరూపానంద రామచంద్రారెడ్డి స్వామి గారికి అప్పగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.